Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఒక ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఇందులో మూడు పచ్చిగుడ్లని పగలకొట్టి వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి గరిటతో కాస్త కలుపుతూ ఉండాలి. ఇలా గరిటతో కలుపుతూ ఉండడం వల్ల అడుగు పట్టుకోకుండా ఉంటుంది. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఎగ్స్ని ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకొని కాస్త కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై అవగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకుని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేయాలి. అది కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నింటినీ కాస్త ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఎగ్ను కూడా తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. దీన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఎగ్ అంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుని బాగా కలపాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి సిద్ధం చేసుకున్న అన్నాన్ని ఒక రెండు కప్పుల వరకు ఇందులో వేసుకోవాలి. అంటే పావు లీటర్ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ బియ్యంతో వండుకున్న అన్నం ఇది. ఈ అన్నం కూడా మొత్తం అంతా కలిసేలాగా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇలా అన్నం పూర్తిగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అర్ధ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకుంటే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారైపోయిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.